మహాదేవ శ్రీమాత్రే నమః. మనకు 9వ తారీఖు అండి, పుష్యమాసములో amavasya అనేటువంటిది ఎంతో కూడా విశేషంగా చెప్పడం జరుగుతుంది. పుష్యమాసములో శుక్రవారం రోజు, అదేవిధంగా మనకు శ్రవణ నక్షత్రంతో కూడుకొని మరి ధనిష్ట నక్షత్రం ఎండింగ్, అంటే తెల్లవారుజామున శ్రవణ నక్షత్రంతో ఉండడం జరుగుతూ ఉన్నది. మనకు 12 ఆ ప్రాంతం వరకు కూడా, 12:30 AM వరకు కూడా ధనిష్ట నక్షత్రం రావడం జరుగుతుంది శుక్రవారము. ధనిష్ట నక్షత్రానికి కుజుడు అధిపతి. మరి ఈ యొక్క శుక్రవారం రోజు amavasya రోజు కుజదోషం ఉండేటువంటి వారు కానీ, లేదా కుజునికి సంబంధించి ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి వారు కానీ, లేదా ఆకస్మిక ధనప్రాప్తి కోసం, లేదా ఎవరికో డబ్బు ఇచ్చి ఉన్నాము మాకు సమయానికి ఈ యొక్క డబ్బు అందడం లేదు అని అనుకునేటువంటి వారు, లేదా చేపట్టినటువంటి పనులలో మాకు విజయము వాటిల్లటం లేదు అని అనుకునేటువంటి వారు కానీ, ఆర్థిక పరమైనటువంటి వ్యవహారాలకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి వారు కానీ, మరి అనుకున్నటువంటి పనులు సమయానికి కూడా పూర్తి కావటం లేదు అని అనుకునేటువంటి వారు కానీ, అన్నింటిలో కూడా అపజయమే కలుగుతూ ఉంది అని అనుకునేటువంటి వారు, ఇలాంటివి ఏదైనా, లేదా భార్యాభర్తలలో కూడా అన్యోన్యత లోపించింది, భార్యాభర్తలలో కూడా గొడవలు అవుతూ ఉన్నాయి అని అనుకునేటువంటి వారు కానీ, అసలు మాకు వివాహము కావటం లేదు, దగ్గర దాకా వచ్చి సంబంధం వెళ్ళిపోతుంది అని అనుకునేటువంటి వారు కానీ, మరి గత కొంతకాలంగా కూడా సంతానానికి సంబంధించింది కానీ, లేదా ల్యాండ్ రిలేటెడ్ మేము భూమి అనుకున్నటువంటి ధర మాకు రావటం లేదు అని అనుకునేటువంటి వారు కానీ, ల్యాండ్ రిలేటెడ్ ఎప్పటి నుండో అనుకుంటున్నాము, భూమి అమ్మకానికి ఎవరూ రావడం లేదు, ఒకవేళ వచ్చినా చాలా తక్కువ రేటుకు అడుగుతూ ఉండేటువంటి వారు, ఇగో ఉద్యోగానికి సంబంధించింది అయినా ఎలాంటి సమస్యలు ఉండేటువంటి వారు ఈ పుష్యమాసములో శుక్రవారం రోజు ధనిష్టా నక్షత్రంతో కూడుకున్నటువంటి అమావాస్యను మనకు ఉదయం 7:30 తర్వాత 7:20 7:25 ప్రాంతంలో మొదలవుతుంది ఈ యొక్క amavasya. మీరు ఈ రోజు నాడు రాత్రి చేసేటువంటి పరిష్కారం ఇది రెమెడీ. అంటే 6:30 ప్రాంతం నుండి 9:30 ప్రాంతంలో, లేదా శుక్రవారం మధ్యాహ్నము 12:45 నుండి 1:45, లేదా తెల్లవారుజామున 5:40 నుండి 6:10 లోపు, లేదా రాత్రి 8:40 నుండి 9:40 లోపు. ఈ సమయం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ఈ సమయంలో మీరు ఖచ్చితంగా కూడా మనం చెప్పేటువంటి పరిహారాన్ని చేసుకొని ఒక ప్రేమను పొందండి అందరి నుండి. అంటే ఇక్కడ లవ్ అంటే కేవలం ఏదో ఒక జనరేషన్కు సంబంధించి ఒక వయసులో ఉండేటువంటి వారికి సంబంధించింది మాత్రమే అనుకోవడం జరుగుతుంది. కానీ అన్నింటా అందరికీ ప్రతిరోజు ప్రతి నిమిషము ప్రతి సెకండు లవ్ అనేటువంటిది అందరికీ కావాలి. ఇక్కడ ఎందుకు ఒక భార్యాభర్తలలో అన్యోన్యంగా ఉండడానికి ప్రేమ అనేటువంటిది ఉండాలి. ఒక తండ్రికి కొడుకుకైనా కూడా ఒక ప్రేమ అనేటువంటిది, ఒక బాండింగ్ అనేటువంటిది ఉండాలి. అదేవిధంగా తల్లి కూతురుకైనా, అదేవిధంగా ఒక ఆఫీస్లో బాస్ కానీ అందులో పనిచేసేటువంటి వారికి కానీ, అంటే ఇక్కడ వారి వారి వ్యక్తిగత జీవితానికి వారి వారి వయస్సుకు తగినటువంటి బాండింగ్ అనేటువంటిది అవసరం. ఇక్కడ ఏదో లవ్ అనగానే ఇద్దరు వయసులో ఉండేటువంటి వారు ప్రేమించుకునేటువంటి విషయం అనేటువంటిది మాత్రం కాదు ఇక్కడ. కనుక శుక్రవారము శుక్రుడు అధిపతి. శుక్రుడు మనకి ఇచ్చేది ఏమిటి? శుక్రుడు అంటేనే ఒక ప్రేమ, శుక్రుడు అంటేనే ఒక ఆప్యాయత, అనుబంధం, ఇలాంటివన్నీ కూడా. కనుక మీరు ఈ యొక్క amavasya రోజు నాడు శుక్రునికి సంబంధించినటువంటి శుక్రవారం రోజు మనం చెప్పినటువంటి ఈ యొక్క సమయంలో మరి చక్కగా కూడా మనం చెప్పేటువంటి యొక్క సమయానికి ఒక 1 అవర్ ముందు మీరు చక్కగా కూడా ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని చూసుకున్నట్టయితే, గోధుమ పిండిలో కాస్త బెల్లాన్ని కలిపి, గోధుమ పిండిలో కాస్త బెల్లాన్ని కలిపేసి చక్కగా కూడా నువ్వుల నూనెతో తయారు చేసినటువంటి రొట్టెలు చక్కగా కూడా ఇవి మీరు ఏం చేయాలి అంటే గోధుమ పిండి అదేవిధంగా బెల్లము కలిపేసి చక్కగా కూడా మామూలుగా గోధుమ పిండిని ఒక ముద్దలాగా చేసుకొని చపాతి ఏ విధంగానైతే చేసుకుంటామో అదేవిధంగా, కానీ నువ్వుల నూనెను వాడాలి. నువ్వుల నూనెను వాడాల్సి ఉంటుంది.
ఈ విధంగా చేసినటువంటి చపాతీలను ముక్కలుగా చేసి మీరు మీ ఇంటి సరౌండింగ్లో ఉండేటువంటి కుక్కలకు కానీ, లేదా మీరు ఆఫీస్కు వెళ్ళేటువంటి సందర్భంలో ఎక్కడైనా కనబడేటువంటి కుక్కలకు కానీ, లేదా ఎక్కడైనా డాబా మీద కాకులకు కానీ, ఇంకా చిన్నగా కట్ చేసి కాకులకు కానీ, లేదా ఎక్కడైనా మీకు కాకులు కనబడినట్టయితే వాటికి ఇంకా కూడా చిన్నగా కట్ చేసి అవి తినేటువంటి విధంగా కట్ చేసి కాకులకు పెట్టండి. మనం చెప్పేటువంటి సమయంలో మరి ఇక్కడ అర్ధరాత్రి కాకులు కనబడతాయా అనేటువంటి విషయంలో మనం మధ్యాహ్నం కూడా చెప్పి ఉన్నాం, మధ్యాహ్నం చేసుకోండి. ఇది ఒక రెమెడీ. ఇంకొకటి విషయాన్ని చూసుకున్నట్టయితే మీరు జాబుకు వెళ్ళేటువంటి పరిస్థితిలో ఉన్నా, వ్యాపారానికి వెళ్ళేటువంటి పరిస్థితిలో ఉన్నా, ఉదయము ఈ విధమైనటువంటి చపాతీని సిద్ధం చేసుకొని ఒక 4, 5 ఆ యొక్క చపాతీలను లేదా 9 చపాతీలు తీసుకోండి. ఆ యొక్క చపాతీలను మీ యొక్క బ్యాగ్లో పెట్టేసుకొని మీరు వెళ్ళేటువంటి వర్క్ ప్లేస్లోకి వెళ్ళిపోండి. ఈ యొక్క వర్క్ ప్లేస్లోకి వెళ్ళేటువంటి సందర్భంలో ఎక్కడైనా కూడా కాకులు కనబడితే వాటికి పంచిపెట్టేటువంటి ప్రయత్నం చేయండి. ఈ యొక్క చపాతీలను amavasya రోజు ఉదయం 7:30 తర్వాత చపాతీలను సిద్ధం చేసుకొని బెల్లంతో కలిపినటువంటివి, నువ్వుల నూనెతో వేసినటువంటి ఆ యొక్క చపాతీలను తీసుకొని వెళ్ళి కుదిరితే కుక్కలకు లేదా కాకులకు పెట్టినట్టయితే మీరు అనుకున్నటువంటి పనులు, మనం చెప్పినటువంటి పనులు అన్నీ కూడా విజయంగా పూర్తి చేసుకునేటువంటి పరిస్థితి మనకు రహస్య పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. కనుక మీరు చక్కగా కూడా ఈ యొక్క రెమెడీని చేసుకొని అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఈ యొక్క amavasya రోజు నుండే పొందాలి అని చెప్పి మనసుపూర్తిగా కూడా కోరుకోవడం జరుగుతూ ఉన్నది. మహాదేవ శ్రీమాత్రే నమః.